అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఇక అతను అలా వెళ్ళిపోగానే తను చెప్పిన పనులన్నీ శ్రద్ధగా ఎక్కడ కూడా కాస్త డస్ట్ లేకుండా మాన్షన్ మొత్తం క్లీన్ చేసింది దక్షిత. తను అలా చేస్తుంటే ఇంట్లో పని చేసే మేడ్స్ షాక్ అయి చూస్తున్నారు. ఇంత పని చేస్తుందో అసలు, ఈ పిల్లకి అలసట అనేది రాదా, ఇలా చేస్తుందేంటి అనుకుంటూ మేము హెల్ప్ చేస్తామమ్మా అంటుంటే, వద్దు పిన్ని గారు, ఆయన గారికి తెలిస్తే మిమ్మల్ని పనిలో నుండి తీసేస్తారు. నా వల్ల మీరు బాధపడడం నాకు ఇష్టం లేదు, నేను ఎలాగోలా చేసుకుంటాను అంటూ మళ్ళీ పనిలో పడింది. ఇక్కడ దక్ష్ షూట్కి వెళ్లకుండా హాస్పిటల్ ముందు కారాపాడు. ఇక మాస్క్ వేసుకుని లోపలికెళ్ళాడు దక్ష్. ఇక సరాసరి సెవెంత్ ఫ్లోర్కి వెళ్ళి డాక్టర్ని కలిశాడు. ఒక హాఫ్ అన్ అవర్ అతనితో ఏం మాట్లాడాడో ఏమో అక్కడ నుండి ఐసీయూలో ఉన్న పేషెంట్ దగ్గరికి వెళ్ళాడు దక్ష్. ఇక బెడ్ మీద ఉన్న పేషెంట్ని చూడగానే కోపంతో పిడికిలి బిగిసింది. ఒక గంట అక్కడే స్టే చేసి పేషెంట్ జాగ్రత్త అని మరీ మరీ జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి షూటింగ్ స్పాట్కి వెళ్ళిపోయాడు దక్ష్. క్లైమాక్స్ సీన్ కావడంతో ఫైటింగ్స్తో కూడిన షాట్స్ అవ్వడంతో ఇక ఆఫ్టర్నూన్ వరకు రెస్ట్ లేకుండా షూట్ జరుగుతూనే ఉంది. మార్నింగ్ నుండి రెస్ట్ లేకుండా షూట్స్లో బిజీ అయిన దక్ష్ రిలాక్సేషన్ కోసం అలా కూర్చోగానే సార్ అన్న పిలుపు వినిపించింది. అప్పటి వరకు మూసిన కళ్ళని ఆమె పిలుపుతో తెరిచి ఎదురుగా ఉన్న దక్షితని చూడగానే చిరాగ్గా, ఏంటి ఇప్పుడే కాస్త ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందామని కూర్చున్నా అప్పుడే ఊడిపడ్డా, ఎందుకు విసిగిస్తున్నావు? అదేంటి సార్ ఇప్పుడు టైం ఎంతో చూసారా, లంచ్ టైం అయింది అందుకే వచ్చాను అంటుంటే ఇంకేం మాట్లాడలేదు అతను. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చొని పైనుండి కింది వరకు ఒకసారి స్కాన్ చేసి, మొన్న ముసుగు తగిలించావుగా, ఈరోజు అది ఎటుపోయింది, గాలికి ఎగిరిపోయిందా అన్నాడు వెటకారంగా. అది కాదు సార్, మొన్న మరీ మినీ స్కర్ట్ అని అలా వేసుకొచ్చాను, ఈరోజు కాస్త లాంగ్గానే ఉంది కదా అని వేసుకోలేదు. ఎందుకంత ఓవర్ యాక్షన్, ఇప్పుడు ఇవన్నీ కామన్ కదా, వేసుకోవడానికేంటి? అది ఓవర్ యాక్షన్ కాదు సార్, సెల్ఫ్ రెస్పెక్ట్. అబ్బో నీలాంటి వాళ్ళకు కూడా ఉంటుందా సెల్ఫ్ రెస్పెక్ట్? ఏ నేను మనిషిని కాదా? అవునా నువ్వు మనిషివా, నాకు అలా అనిపించట్లేదే అంటుంటే మరి మనిషి వండిన వంటలు ఎందుకు తింటున్నావు అనుకుంది మనసులో. సరే కానీ నా మిస్ అయిన కాఫీ ఏది? ఈరోజు ఎలాగోలా తీర్చేస్తాను సార్. ఎలా తీరుస్తావేంటి అన్నాడు ఫుడ్ని నోట్లో పెట్టుకుంటూ. ఇంకా ఏం అనుకోలేదు సార్. సరే కానీ ఈరోజు డిషెస్ ఏంటి ఇన్ని వెరైటీస్ చేసావు, మళ్ళీ వెళ్ళేటప్పుడు అడుక్కునే వాళ్ళకు పెట్టి వెళ్దాం అనుకుంటున్నావా? ఈసారి అలా చేస్తే మాత్రం నువ్వుండేది వాళ్ళతోనే, మా తాతయ్య చెప్పినా వినను అంటూ తినడంలో లీనమైన దక్ష్ పక్కన వచ్చి కూర్చుంది కైరా. అదేంటి దక్ష్, లంచ్కి నన్ను కూడా పిలవాల్సింది, నువ్వొక్కడివే తినేస్తున్నావేంటి అంటుంటే ఏం మాట్లాడకుండా తన పనిలో తనున్నాడు.
అవును, నువ్వు ఎప్పుడు ఇంటి ఫుడ్ తినవు కదా, మొన్నటి నుండి హోమ్ ఫుడ్ తింటున్నావేంటి? అయినా తినెవరు అని తల తిప్పి చూసిన కైరాకి ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంటే తను ఎవరు దక్ష్, ఎక్కడనో చూసినట్లు అనిపిస్తోంది అని అడిగింది దక్షితని చూసి. ఇద్దరు ఏం మాట్లాడకుండా దక్ష తినడంలో బిజీ అయితే దక్షిత మాత్రం ఆమెను అలా అలాగే ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చూస్తూ ఉంది. ఎక్కడ చూశానా అని ఆలోచిస్తూ ఉంది. సర్లే నాకు గుర్తు రావట్లేదు కానీ సర్వీట్ అని అతని పక్కన కూర్చుంది. ఇక మారు మాట్లాడకుండా తనకి వడ్డిస్తుంటే దక్షిత రెక్కపట్టి పక్కకు లాగేశాడు. అలా లాగగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది దక్షిత. అసలు ఎందుకులా చేశాడో ఆమెకు ఏం అర్థం కావట్లేదు. కళ్ళు ఎర్రవి చేసి, you idiot, ఈ డిషెస్ ప్రిపేర్ చేసింది కేవలం అండ్ కేవలం నా కోసం మాత్రమే. నేను పర్మిషన్ నీకు ఇచ్చానా? ఎవరికి పడితే వారికి వడ్డించమని? నీ ఇష్టానికి సర్వ్ చేసేస్తున్నావు. నీ లిమిట్స్లో నువ్వుండు. పెత్తనం చెలాయించాలని చూసావనుకో ఇక్కడే చంపి పాతేసా అంటూ అరవగానే అసలేం అర్థం కాకుండా చూస్తూ ఉంది దక్షిత. అతని ప్రవర్తనకి గుడ్లు పెద్దవి చేసి కోపంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది కైరా. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి లేచి హ్యాండ్ వాష్ చేసుకొని ఇక వెళ్ళు అంటుంటే బాక్సెస్ అన్నీ క్లోజ్ చేసి బ్యాగ్లో పెట్టుకుంటూ ఇక నేను వెళ్తాను సార్ అని అతని ఫేస్ చూడగానే అతని లిప్ కార్నర్కి చివరగా తిన్న స్వీట్ బయట కనిపిస్తుంటే అతని పెదాలని తీక్షణంగా చూస్తూ ఆమె వేలితో అతని లిప్కి అంటిన స్వీట్ తీయగానే గుడ్లు పెద్దవి చేసి how dare you touch me అంటూ ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కోగానే అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న దక్షిత అతను అలా కుదేస్తుంటే ఏం చేసిందో గుర్తొచ్చి మనసులోనే తల కొట్టుకుంది. అసలు నేనేంటి ఇలా చేశాను అనుకుంటూ సారీ అని చెబుతుండగా అతని ఫేస్ ఆమెకు మరింత దగ్గరగా వచ్చింది. మళ్ళీ అతన్ని అలాగే చూస్తూ ఉండగా ఏయ్ అంటూ ఆమెను దూరం నెట్టేశాడు. గట్టిగా కాదు చిన్నగా, కింద పడలేదు కానీ వెనక్కి అడుగేసింది దక్షిత. You idiot, ఎంత ధైర్యం ఉంటే నన్ను టచ్ చేశావు అంటూ అరిచి ఆమె గుండెలపై చెయ్యి పెట్టి వెనక్కి తోశాడు. కోపం తగ్గక అంత ఫోర్సుగా నెట్టేసరికి కింద పడిపోయింది దక్షిత. అతను ఎప్పుడైతే అక్కడ టచ్ చేశాడో కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించి అప్పుడే ఆమె ఫ్రీజ్ అయిపోయింది. కింద పడ్డా ఎలాంటి స్పర్శ లేదు. అతన్ని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. ఇక్కడ దక్ష్ ఆమెని టచ్ చేసిన కాసేపటికి అతని చేతికి మెత్తగా ఏదో తగిలిందని గుర్తు చేసుకోగానే అతను ఎక్కడ టచ్ చేశాడో స్పృహకి వచ్చి ఎదురుగా ఉన్న దక్షితని చూశాడు. కింద పడి అతన్ని చూస్తూ కనిపించింది. హా అంటూ అరిచి చిరాగ్గా చూసి గో టు హెల్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దక్ష్ ఎప్పుడైతే అక్కడి నుండి వెళ్ళిపోయాడో అప్పుడే కింద పడ్డ దక్షిత జుట్టు పట్టి పైకి లేపాడు. అంత గట్టిగా పట్టేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఎవరా అని తల తిప్పి చూసిన తనకి ఎదురుగా ఆరడుగుల కటౌట్తో ఉన్న బాలీవుడ్ మూవీలో విలన్ క్యారెక్టర్లో యాక్ట్ చేసిన ఇమ్రాన్ ఖాన్ కనిపించగానే రియల్ ఇమ్రాన్ ఖాన్ అనుకునేరు. స్టోరీ కోసం తీసుకున్న అతను ఎందుకలా ఆమెను చేస్తున్నాడా అర్థం కాక బెదురుగా చూస్తూ ఉంది కన్నీటితో. దాన్ని ఇలా కాదు ఇమ్మో, అందరి ముందు దాని పరువు తీసేయి, పబ్లిక్గా దాన్ని న్యూడ్గా నిలబెట్టు అంటూ అరిచి చెబుతుంటే కళ్ళు పెద్దవి చేసి భయంగా చూస్తూ ఉంది. అసలేం అర్థం కావట్లేదు ఆమెకి, ఎందుకలా మాట్లాడుతుందో కైరా. వాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ కింది నుండి పై వరకు ఒకలాగా చూస్తుంటే భయంతో తన ఒంటిని కప్పుకోవడానికి చేతులను అడ్డుపెట్టుకుంది. నువ్వు డస్కీగా ఉన్న నీ ఫిగర్ మాత్రం చాలా సెక్సీగా ఉంది అంటూ ఆమె చెస్ట్ దగ్గర క్లీవేజ్ కనిపిస్తుంటే వాడి చూపు మాత్రం అక్కడి నుండి జరగట్లేదు. కైరా దక్షిత ముందుకొచ్చి, ఎంత పొగరే నీకు, నువ్వు షిప్లో కనిపించిన బ్లాక్ బ్యూటీ కదా, చిచి నిన్ను బ్యూటీ అనడమేంటి, చెప్పమంటే పొగరుగా చూసావు కదా, ఆ పొగర్ని ఇప్పుడు అనిస్తే ఎలా ఉంటుంది, నిన్ను కాపాడ్డానికి నీ హీరో వస్తాడు అనుకుంటున్నావా, వాడిని గుడ్లు తేలేసి చూస్తున్నావు, వాడిని నా ముందే టచ్ చేస్తావా, చంపేస్తా, వాడు నాకే సొంతం, నేను మాత్రమే వాడిని టచ్ చేయాలి, నేను మాత్రమే వాడి పక్కలో పడుకోవాలి అని ఆమె బుగ్గలు వత్తిపట్టి దక్షిత కళ్ళలోకి సూటిగా చూస్తూ చెబుతుంటే ఆమె కళ్ళు నీటి కుండలుగా మారి తలపిస్తున్నాయి. ఏంటి నువ్వు వాడికి సర్వర్వా, స్వయంగా నీ చేతులతో తెచ్చి వాడికి వడ్డిస్తున్నావు, వాడి దగ్గర పనిచేసే మనిషిని అవమానిస్తే వాడి అహం దెబ్బతింటుందిగా అంటూ ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చాడు ఇమ్రాన్. నేనేం చేశానండి, ఎందుకు నన్ను ఇలా అవమానిస్తున్నారు అని ఏడుస్తూ అంటుంటే తన ఏడుపుని ఎంజాయ్ చేస్తూ, ఇప్పుడు నీ ఒంటి మీద ఉన్న ఒక్కొక్క క్లాత్ రిమూవ్ అయిపోతుంది అంటూ వాడు తన ముందుకొస్తుంటే వెనక్కి జరుగుతూ ఉంది దక్షిత భయంతో. ఇక ఆమెను ఒక జంప్ చేసి దక్షిత ముందు నిలబడి ఆమె టాప్ని పట్టి గట్టిగా లాగేశాడు. వద్దు వద్దు అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా. ఇక్కడ కైరా మాత్రం ఆమెని అలా చూస్తూ గట్టిగా నవ్వుతోంది. నువ్వు సూపర్ ఇమ్మో, ఇది నన్నే వాడి ముందు అవమానిస్తుందా, దీనికి బాగా బుద్ధి చెబుతున్నావు అంటూ అందరూ దాన్ని చూస్తున్నారు చూడు. డస్కీ ఫెలో, నా దక్షకి నాకు మధ్యలో వస్తావే, ఇంకొకసారి వాడిని చూడాలన్న వణుకు పుడుతుంది నీకు అంటూ నవ్వుతుంటే ఇక్కడ దక్షిత మాత్రం ఏడుస్తూ ఆమె హాఫ్ న్యూడ్గా ఉన్న ఎదని చేతులతో కప్పుకుంటూ అటువైపు తిరిగి హెయిర్ లీవ్ చేసింది. కనిపిస్తున్న వీపుని దాచేశాయి కురులు. ఇక ఇక్కడ కైరా ఇమ్రాన్కి ఏదో సైగ చేయగానే, ఏంటి అటువైపు తిరిగితే నీ బాడీ ఎవరికీ కనిపించట్లేదు అనుకుంటున్నావా, ఇప్పుడు నీ స్కర్ట్ని తీసేస్తే పూర్తిగా కనిపిస్తుందిగా, అప్పుడు అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు అంటూ దగ్గరికి వచ్చి ఆమె స్కర్ట్ మీద చెయ్యి వేస్తుంటే ఇక్కడ కట్ చేసి బాబు దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక ఆమెను టచ్ చేయని చోట టచ్ చేశానని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ షూటింగ్కి ప్యాకప్ చెప్పి క్యారవాన్లో రిలాక్స్ అవుతుంటే సార్ అన్న తన అసిస్టెంట్ అరుపు వినిపించి చిరాగ్గా కళ్ళు తెరిచి చూశాడు. సార్ మీకోసం వచ్చిన ఆ అమ్మాయిని ఆ ఇమ్రాన్ గాడు అందరి ముందు తనని అవమానిస్తున్నాడు. కైరా కూడా ఉంది సార్ అనగానే కళ్ళు చిట్లించి చూశాడు. అవమానించడం అంటే ఏం చేస్తున్నారు అన్నట్లు చూస్తున్నాడు. ఆ అమ్మాయి ఒంటి మీద బట్టలని అని చెప్పడం ఇష్టం లేక సగం చెప్పి ఆగిపోయాడు అసిస్టెంట్. ఇక బాబు రియాక్షన్ ఎలా ఉంటుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం మరి. ఇక ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.